Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ఐమాక్స్ గ్రౌండ్ వద్ద ఉన్నాం. ఇక్కడ పంతొమ్మిదవ Grand Nursery Mela అయితే జరుగుతూ ఉంది. వివిధ దేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ మొక్కల ప్రదర్శన అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా చాలామంది కూడా వీక్షకులు వచ్చి ఆ మొక్కల్ని కొనడానికి కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా నూట యాభై పైగా కూడా వివిధ దేశాల నుంచి వచ్చి కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టడం జరిగింది. సో వాటిలో ఉన్నటువంటి ఎలాంటి మొక్కలు ఉన్నాయంటే నార్మల్గా మనకు దొరికే మొక్కలు వేరు. గ్రాండ్ నర్సరీ మేళాలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మొక్కలు అయితే దొరుకుతూ ఉంటాయి. సో వచ్చినటువంటి మొక్కలు ఏ విధంగా ఉన్నాయి, సో ఇవైతే వచ్చినటువంటి మొక్కలు ప్రకృతి ప్రేమికులకు ఎంత మేరకు ఉపయోగపడతాయి, అదేవిధంగా పచ్చదనాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ మేళాలో పాల్గొంటా ఉన్నారు. వారందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి ఈ ప్రదర్శన చూసి కొనుగోలు కూడా చేస్తూ ఉన్నారు. సో చూద్దాం అసలు లోపల ఎలాంటి చెట్లు ఉన్నాయి, ఎలాంటి మొక్కలు ఉన్నాయి, సో వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా లోపల అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనమైతే Nursery Mela లోపలికి అయితే రావడం జరిగింది. ఇక్కడైతే ఒక స్టాల్ ఉంది. ఆ స్టాల్లో వివిధ రకాలైనటువంటి చెట్లు అయితే ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటి ఓనర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎట్లా చూస్తారు, ఇవి ఎట్లా ఉంది మీకు ఈ నర్సరీలో పాల్గొనడం, మేళాలో పాల్గొనడం ఎట్లా అనిపిస్తుంది?
మాకు ఈ నర్సరీలో పాల్గొనడం చాలా బాగా అనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ వచ్చి చెట్లు తీసుకోవడం నాకు మాకు చాలా సంతోషంగా ఉంది. నేనైతే చెప్తాను, అందరూ చెట్లు పెట్టాలి. ఎందుకంటే మనము పెట్టిన మనం నాటిన చెట్టు ఈ రోజటికి కాదు. అది వచ్చే భవిష్యత్తు కోసం కూడా చాలా యూజ్‌ఫుల్‌గా ఉంటుంది. ఆహ్, ఇంకా ఈ మ మాకు క ఖలీద్ ఖలీద్ భాయ్ ఇచ్చినందుకు, ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నామండి.
సో ఎలాంటి రకాల మొక్కలు ఉన్నాయి మీ దగ్గర,
మన దగ్గర xerophytes, hydrophytes, indoor plants, outdoor plants, succulents, ఇంకా చాలా రకాలటువంటి డెకరేటివ్ ప్లాంట్స్, ఆహ్, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయండి.
ఎట్లా నడుస్తుంది సేల్స్, ఎట్లా నడుస్తున్నాయి?
ఆహ్, సేల్స్ కంపారిటివ్‌గా చ బానే నడుస్తున్నాయండి. ఆహ్, ప్రజలు చాలా అంటే ఇష్టపడి వస్తున్నారు. సంతోషంగా ఇక్కడ చాలా రకాలుగా చెట్లు చూ చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇంకా అందరికంటే సంతోషపడే మాట ఏందంటే, ఇక్కడ నేను చూస్తున్న దాంట్లో ఏందంటే, నాలాంటి యూత్ వచ్చి ఇక్కడ రకరకాల చెట్ల గురించి తెలుసుకుంటున్నారు. వాటి గురించి నేర్చుకుంటున్నారు. సో, దానికోసం చాలా హ్యాపీగా ఉన్నానండి.
సో అంటే మీ షాప్ ఇప్పుడు కీసర్లో మీకు షాప్ ఉందా అక్కడ?
అవునండి. ఆహ్, కీసర్‌లో ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మా దగ్గర షాప్ ఉంటుంది. అక్కడ ఆల్మోస్ట్ ఆహ్, ఈ నర్సరీ మేళాలో పెట్టిన almost all types of plants three sixty five days twenty four into seven అవైలబుల్‌గా ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు మీరు రోజు అక్కడ జరిగే సేల్ కంటే ఇక్కడ సేల్ మరి ఎక్కువనే జరుగుతుందా?
లేదండి. కంపారిటివ్‌గా అయితే సేల్ ఇక్కడే ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా అంటే పబ్లిసిటీ అవుతుంది. అండ్ చాలా వ- ప్రజలు ఇక్కడికి వచ్చేస్తారు కదా! అందుకనేసి ఇక్కడ కొంచెం సేల్ ఎక్కువ జరుగుతుంది అక్కడికన్నా.
సో ఏం చెప్తున్నారు వచ్చినటువంటి ఎవరైతే కొనడానికి వచ్చినటువంటి వారందరూ ఏం చెప్తా ఉన్నారు?
ఆహ్, కొన్న ఎవరైతే కొనుక్కోవడానికి వస్తున్నారో వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారంటున్నారు. ఇంకా వాళ్ళకి చెట్లు చూసి చా చాలా అందంగా ఉన్నది అనిపిస్తుంది. అండ్ ఇక్కడ నేచర్ బ్యూటీ ఉంది అలా అని చెప్తున్నారు. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఇలా చూడడం వలన.
What is your name and where are you from?
Maria, I stay in Hyderabad.
What you want say about this nursery mela?
I think it's a good collection, and uh, I think this this is the first time I have come to this uh, horticulture one.
Mela
I go to the other one usually. So
actually you came here to buy something like what type of plants?
to buy plants, yes. Usually I do a lot of or- uh, ornamental plants. I don't do vegetables or anything yet, but cactus, uh, good variety of cactus, good variety of flowers, and a lot of bonsai collection also.
Do you feel melas like this have to come more?
I feel they already do. Uh, so probably a few more won't be any problem.
మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి వస్తామండి. ఇక్కడే హైదరాబాద్‌లో ఉంటాము. మేము వరంగల్‌లో ఉన్నప్పటి నుండి కూడా తెలుసు మాకు. అది ఇంట్రెస్ట్ అంతే. చూడ్డము, కొన్ని లేని మొక్కలు తీసుకెళ్ళడము.
మీరు మీరు ఎలాంటి మొక్కలు తీసుకున్నారమ్మా?
మేము ఈరోజు మినీ అక్కడ హెచ్ఎండిఏలో తీసుకున్నాము.
ఈ మొక్క ఏంటి?
ఇదేమో ఇది పింక్ <clears throat> ఇదేమంటారు జాస్మిన్.
Pink jasmine.
ఆ! పింక్ అంటే వైట్‌లో ఉంటుంది. కానీ ఇది పింక్ షేడ్‌లో ఉంది. ఇదొకటి తీసుకున్నా. నా బ్యాగ్ యాక్చువల్‌గా అక్కడుంది.
గత ఎన్ని సంవత్సరాలు వస్తున్నారమ్మా మీరు ఇక్కడికి?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి వస్తున్నామండి.
ఫిఫ్టీన్ ఇయర్ నుండి వస్తున్నారు.
ఎవ్రీ ఇయర్ వస్తాం కంపల్సరీ.
ఓకే. ఇవన్నీ మీరు టెర్రస్ గార్డెన్ పైన పెట్టుకుంటారమ్మా?
చూ లే చిన్న ప్లేస్ ఉంది. ఇంట్రెస్ట్ అంతే.
ఓకే.
కింద ఓన్ ప్లేస్.
ప్లాంట్స్ అంటే చెట్లు పెంచడం ఇంట్రెస్ట్.
ప్లాంట్స్ అంటే ఇంట్రెస్ట్. కొత్త వెరైటీస్ కనబడితే తీసుకెళ్ళడం. ఉన్న ప్లేస్‌లోనే అలా తీసుకెళ్తుంటాం.
Okay madam.
Okay. Thank
ఇదే నర్సరీ మేళాలో ఇక్కడ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ కూడా అమ్ముతా ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు ఎలాంటి ఫర్టిలైజర్స్ అమ్ముతున్నారు, వారికి ఎంత టైం పడింది ఇవన్నీ చేయడానికి. అలా చెప్పండి, అసలు ఎట్లాంటి ఫర్టిలైజర్స్ మీరు అమ్ముతా ఉన్నారు?
మా దగ్గర కంప్లీట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉంటాయి అన్న అన్ని. ఇప్పుడు ఎన్పికే, యూరియా, డిఏపి అలాంటివి వాడకుండా కంప్లీట్ ఆర్గానిక్ అనమాట. వేప ఉంటుంది. వేప వచ్చేసి పురుగు రాకుండా, చెదలు రాకుండా మొక్కలకు చూసుకుంటుంది. దాని పక్కన ఉన్నది కానుగ. కానుగ వచ్చేసి ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ డెవలప్మెంట్ మంచిగా ఉంటుంది. ఎన్పికే లెవెల్స్ కూడా మంచిగా ఉంటాయి దాంట్లో. దాని తర్వాత మస్టర్డ్ కేక్, దీన్ని కూడా అంతే అనమాట. దాని చేదుతనం వల్ల డిసీజ్ రానియదు మొక్కకి. దాంట్లో కూడా ఎన్పికే ప్రమోటర్స్ ఉంటాయి. ఇది ఆముదం. ఆముదం వచ్చేసి గ్రోత్ ప్రమోటర్ అనమాట. గ్రీనరీగా పెరుగుతుంది మొక్క కూడా. ఇది సీతాఫలం గింజల పౌడర్. దాన్ని దాంతో డిసీజ్ రానియకుండా పెస్ట్ కంట్రోల్ చేస్తుంది అనమాట మొక్కలు. ఇది ఆల్ మిక్స్. ఇవన్నీ ఐదు కలిపింది ఉంటుంది. ఇంకా అన్నిటికీ ఇప్పుడు కంప్లీట్ ఒక ప్లాంట్కి అన్నీ సరిపోయే మొ పోషకాలు ఉంటాయి అన్నమాట. గ్రోత్, ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ డెవలప్మెంట్ ఉంటుంది. పురుగు రాకుండా, డిసీజ్ రాకుండా. ఇవి రెండు వర్మీ కంపోస్ట్, కోకోపీట్ అనమాట. అదే ప్లాంటేషన్ చేసుకునేటప్పుడు వేసుకుంటే మంచి గ్రో జర్మినేషన్ మంచిగా వస్తుంది, గ్రోత్ కూడా బాగుంటుంది మొక్కకి. సార్,
మీకు ఎన్ని రోజులు పడుతుంది ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి ఇంత?
అంటే ఒక్కొక్కటి రీసెర్చ్ చేసి నాన్న ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి బిజినెస్ మాది. నాన్న అప్పటి నుంచి అన్నీ కనుక్కొని కనుక్కొని ఇవన్నీ చేసేసరికి ఇప్పుడు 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 మంచిగా డెవలప్ అవుతుంది, అందరికి అవగాహన వస్తుంది అట్లా సార్.
సో ఇప్పుడు ఎట్లా నడుస్తున్నాయి సేల్స్, ఎట్లా నడుస్తున్నాయి?
మంచిగానే ఉంది సార్, చాలా ఇంప్రూవ్ అవుతుంది మాకు. ఇయర్ ఇయర్ సేల్ ఇంప్రూవ్ అవుతుంది, మంచిగానే పోతుంది మాకు కూడా అట్లా.
సో మీరు కూడా ఇదే బిజినెస్లోకి వచ్చేసారా?
నేను నాన్న మా అన్న కూడా చూసుకుంటాం అందరం. ఫ్యామిలీ బిజినెస్ ఇదే ఉందన్నమాట మెయిన్.
సో వీటిని అసలు ఎట్లా యూజ్ చేయాలి, అంటే ఎంత మట్టికి ఎంత కలపాలి అనే దాన్ని ఎట్లా?
ప్లాంట్ ఏజ్ బట్టి యూజ్ చేసుకోవాలి సార్. ఇప్పుడు ఫ్లవర్స్ ఇట్లాంటి కూరగాయల మొక్కలకైతే ఒక పిడికడు సరిపోతుంది. నార్మల్ ఫ్రూట్స్ అట్లాంటి పెద్ద చెట్లకైతే కిలో రెండు కిలోలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఎవ్రీ ఫ్రీక్వెంట్గా ఒక పెద్ద చెట్లకైతే టూ త్రీ మంత్స్కి ఒకసారి వేయాలి. పాట్స్కి అయితే మంత్లీ వన్స్ అట్లా వేసుకుంటుంటే మంచిగా అన్ని పోషకాలు అందుతుంటాయి మొక్కకి. ఇంకా మీకు
ప్రస్తుతానికి మీ ఓన్ షాప్ ఎక్కడ ఉంది, ఏ ఏరియాలో ఉంది?
మాది చిలుకూరు దగ్గర ఉంటుంది సార్, మొయినాబాద్ మండలం.
చిలుకూరు.
అక్కడ చిలుకూరు నుంచి సెవెన్ కిలోమీటర్స్ చిన్నమంగళారం అని విలేజ్, అక్కడ ఉంటుంది. మొత్తం మా ఫ్యాక్టరీ అంతా అక్కడనే ఉంటుంది.
సో అందరూ ఇప్పుడు ఈ కాలంలో అందరూ ఆ పెస్టిసైడ్స్ వాడుతున్న కాలంలో మీరు ఈ అవి ఏవైతే ఈ పెస్టి ఆర్గానిక్ సంబంధించినటువంటి కూడా మీరు ఇవి దీంట్లో ఉండడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆర్గానిక్ ఉంటుంది. మంచిగా ఉంది సార్. మాది కూడా అందరూ ఆర్గానిక్ ఉంటుంది, కంప్లీట్ ఆర్గానిక్ అందరు తినాలనేసి మంచిది. కెమికల్ తింటే అది భూమి ఖరాబ్ అవుతుంది, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అనమాట. అది కాకుండా ఇట్లా తింటే భూమి సారవంతంగా అవుతుంటుంది, మనకి తినే ఫుడ్ కూడా మంచిది అనమాట. దానివల్ల మంచిది. Okay sir, thank you.
ठीक है मैम, कहाँ से हो आप?
महाराष्ट्र, पुणे।
ठीक है, कैसा लग रहा है आपको ये मेला में पार्टिसिपेट करने?
मेला में तो अच्छा लग रहा है। क्या अभी ट्वेंटी साल हो गए, ट्वेंटी इयर्स हो गए मैं यहाँ पे आ रही हूँ।
यहाँ पे आ रहे हैं।
जी।
ठीक है, बोलो कैसा चल रहा है बिजनेस यहाँ पे, सेल्स कैसा चल रहा है आपका?
अच्छा है और दे रहे, रिस्पॉन्स दे रहे पब्लिक, रिस्पॉन्स अच्छा है।
अच्छा है, रिस्पॉन्स अच्छा है। ठीक है, किस चीज़ का प्लान है आपका पास?
अ, मेरे पास संपेंगा, lemon, mini orange special इधर का मिनी ऑरेंज है।
mini
उसके बाद हाइड्रेंजिया, रोजेस में कम से कम eighty to ninety variety, ninety plus variety है। उसके बाद गोवर्धन, सेकुलेंट्स, इंडोर सब है। <clears throat>
सब ऑर्गेनिक है, नहीं तो कुछ पेस्टिसाइड यूज़ करना पड़ता?
ऑर्गेनिक है, सब ऑर्गेनिक है।
सब ऑर्गेनिक है, सब
घर का ही, खेत का ही, क- सब खाद खेत का ही है हमारा, और केमिकल वाला कुछ नहीं डालते हैं।
ठीक है। अब यहाँ पे जो इतना सब है ना, ये सब लोग हम घर पे जाके ये देखो, यहाँ पे सिटी में किसको जगह नहीं रहता है, सब लोग टेरेस पे ही करना पड़ता है। रहता है क्या टेरेस पे?
टेरेस पे रहता है।
हम्म
आप अ, किसी को पता है, नहीं पता है, वो जो जिसको नहीं पता है उसका मर जाता है। वो पूछते नहीं है कि क्या कैसे करना है। जिनको है आइडिया उनका अच्छा आ जाता है। उसको प्रॉपर जो उसका रहेगा वो तभी आएगा पेड़, नहीं तो नहीं आ सकता है। उनको बताना चाहिए कि उनको पता होना चाहिए कि क्या कैसे करना है।
आप बोलते हो तो अगर आपको पूछेगा तो कैसा?
हाँ, पूछेगा तो बोलते हैं हम, बोलने से पूछेंगे, बताएंगे तब उनका पेड़ आएगा, तब नेक्स्ट ईयर मेरे से लेंगे वो, नहीं तो नहीं लेंगे ना।
हम्म, ठीक है,
నా పేరు సరస్వతి. నేను తిరుమలగిరి ఆర్టీసీ కాలనీ నుంచి వచ్చాను. మాది ఒక పర్టిక్యులర్ నర్సరీ అంటూ ఏం లేదు. ఇంట్లోనే పెంచి ఇక్కడ మేళా గురించి తెలుసుకొని ఇక్కడ పెట్టాము అంతే.
ఇవన్నీ మీరు ఇంట్లో పెంచినాయేనా?
హ్మ్. ఇంట్లో పెంచినవే.
ఓకే. ఎన్ని రోజులు పడింది మీకు ఇవన్నీ పెంచడానికి?
అంటే ఒక్కొక్క ప్లాంట్ బేస్ ఇప్పుడు ఇది సెవెన్ ఇయర్స్, ఒక త్రీ ఇయర్స్, వన్ ఇయర్ అలా.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది మీరు ఇప్పుడు ఇంత చిన్న వయసులో ఇక్కడ పాల్గొనడం?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే స్టడీస్ పక్కన పెట్టి వేరే గురించి కూడా తెలుసుకోవడం దానికి ఛాన్స్ దొరుకుతుంది. అలా.
సో ఎందుకు మీకు మొక్కలపైన ఇంత ప్రేమ వచ్చింది? అంటే చాలామంది ఎవరు కూడా అంత మొక్కల్ని పట్టించుకోరు ఇప్పుడున్న జనరేషన్లో.
ఆ!
మీరెందుకు మొక్కలపైన ఇంత కాన్సన్ట్రేటెడ్గా సంవత్సరాల తరబడి మొక్కలు పెంచుతూ ఉన్నారు?
ఎందుకంటే ఆ అంకుల్ పెంచుతాడు. సో, ఆయనని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని మాకు కొంచెం ఇన్‌స్పైర్ అయ్యి మేము కూడా పెంచడానికి స్టార్ట్ చేసాం. యాక్చువల్లీ ఆ అంకుల్ పెల్ పెంచుతాడు. సో, ఆయన్నే మాకు ఇన్‌స్పిరేషన్.
ఓకే. ఏం చెప్తారు యూత్కి? అంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళకి అందరికీ ఏం చెప్తారు? ఎట్లా మొక్కలు ఎలా పెంచాలి, లైక్ మొక్కల మీద మొక్కలతోటి వచ్చే మనకు లాభాలు ఏంటంటే ఏం చెప్తారు?
మొక్కలతోటి అంటే చాలా లాభాలున్నాయి. దానితోటి మనకి ఆయుర్వేదం, ఫ్రూట్స్ అన్నీ మనకు బేసిక్ నీడ్స్ అన్నీ దొరుకుతాయి చెట్లతోటి. సో, చెట్లు పెంచడం అన్ ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని అనుకుంటున్నా.
Thank you so much.
Thank you.
So చూశారు కదా, Nursery Mela అయితే చాలా గ్రాండ్గా అయితే నడుస్తూ ఉంది. సో ఎక్కడికక్కడ కూడా ప్రజలందరూ కూడా వచ్చి వివిధ రకాలైనటువంటి మొక్కలు అయితే కొంటా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే చాలా వేల రకాలైనటువంటి మొక్కలు అయితే ఉన్నాయి. ఈ ఏదైతే ఇనార్గానిక్ ఏరియా అంత ఇనార్గానిక్ టైంలో కూడా ప్రజలందరూ కూడా ఆర్గానిక్ ప్లాంట్స్ వైపు కావచ్చు, ఆర్గానిక్ సంబంధించినటువంటి ఫర్టిలైజర్ వైపు కావచ్చు చూస్తూ ఉన్నారు, మొగ్గు చూపుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా వచ్చి ఆర్గనైజ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని కూడా తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా వచ్చినటువంటి ఎవరైతే స్టాల్స్ పెట్టిన వాళ్ళైతే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వివిధ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వివిధ రకాలైనటువంటి ప్లాంట్సే కాకుండా దాన్ని ప్రిజర్వ్ చేయడానికి అటు పార్ట్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి మట్టిలో కలపడానికి కావాల్సినటువంటి ఫర్టిలైజర్ కావచ్చు, వర్మీ కంపోస్ట్ కావచ్చు, ఎంత మేరకు కలపాలి, ఏ ప్లాంట్కి ఎంత నీళ్ళు పోయాలి వివరంగా కూడా చెప్తా ఉన్నారు. సో ఈ Nursery Mela అయితే చాలా గ్రాండ్గా నడుస్తూ ఉంది. ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. ప్రకృతి ప్రేమికులు కావచ్చు, అటు పచ్చదనాన్ని ప్రేమించే వాళ్ళు కావచ్చు, ఇంట్లో పూలు పెట్టుకొని టెర్రస్ పైన కొద్దిగా ఖాళీగా ఉన్న ఆ ప్లేస్లో ఏదో ఒకటి పెట్టుకోవాలనే ఒక ఆశాభావంతో అందరూ వచ్చి ఇక్కడ వచ్చినటువంటి స్టాల్స్ వాళ్ళందరికీ కూడా సమిష్టి కృషితోటి అందరూ కూడా ఒక హెల్ప్ఫుల్గా కూడా వారికి ఉండే విధంగా, అదేవిధంగా చెట్లపై వారికి ఉన్నటువంటి ప్రేమను చూపెడతా ఉన్నారు. ఇంకా ఎవరెవరైతే ఉన్నారో ఈ నర్సరీ మేళకు రండి, వచ్చినట్టు వచ్చి వివిధ రకాలైనటువంటి మొక్కల్ని చూడండి. మీకు నచ్చినటువంటి మొక్కను తీసుకొని మొక్కని మొక్కల్ని పెంచే విధంగా కూడా మీరు అందరూ కూడా మొక్కల్ని పెంచే విధంగా మీ ఆలోచనలు మలుచుకోండి. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు ఎక్కువగా పెంచడానికి ప్రయత్నించండి. సో ఆ మొక్కలు పెరిగితేనే మన ప్రకృతి బాగుంటుంది, ప్రకృతి బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి అందరూ కూడా మొక్కలు పెంచే విధంగా మీ ఆలోచన మార్చుకోండి. సో ఇప్పటికైతే ఈ Nursery Mela అయితే చాలా గ్రాండ్గా నడుస్తూ ఉంది. పెద్ద ఎత్తున కూడా ప్రజలందరూ వచ్చి మొక్కల్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు, అదేవిధంగా చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఏదైతే ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయో వాటికి డిమాండ్ కూడా బాగా పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉంది. చాలా పెద్ద ఎత్తున కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి సేల్ అవుతూ ఉన్నాయి. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from IMAX ground, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.